Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మహాశయ, సంసారంలో ఎలా ఉండాలి? మెరుపు వేగంతో పరిగెత్తుతున్న గుర్రం మీద ఒక ఆంగ్ల స్త్రీ ఒంటికాలి మీద ఎలా నిలబడుతుందో చూసావా? అది ఎంత కష్టమైన విన్యాసం! ఆమె సుదీర్ఘకాలం అభ్యాసం చేసి ఉంటుంది. కాస్త పొరపాటు జరిగితే కాళ్ళు చేతులు విరగడమే కాక మరణం సైతం సంభవించవచ్చు. సంసారంలోనూ ఇలాంటి కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది. కొందరు భగవత్కృపతో ఆధ్యాత్మిక సాధనా ఫలితంతో విజయం సాధిస్తారు. కానీ అనేకులు విఫలరవుతారు. పలువురు సంసారంలో ప్రవేశించి అధిక బంధాల్లో చిక్కుకుంటారు. వారు సంసారంలో మునిగిపోయి మరణవేదనలు అనుభవిస్తారు. గృహస్థులు పట్టుపురుగులు లాంటి వారు. వారు తలుచుకుంటే పట్టుపురుగు గూడు లాంటి సంసారం నుండి బయటికి రాగలరు. కానీ శ్రమించి అందంగా నిర్మించుకున్న గూడు లాంటి సంసారాన్ని వీడి బయటకు రావటం వారికి సుతరాము మనస్కరించదు. కనుక వారక్కడే మరణిస్తారు. వారిని వలలో చిక్కిన చేపతో కూడా పోల్చవచ్చు. వలలోకి ప్రవేశించిన మార్గం గుండానే ఆ చేప బయటికి రావచ్చు. కానీ వలలోపల ఇతర చేపలతో క్రీడిస్తూ నీటి మర్మరధ్వనికి ముగ్ధురాలవుతూ సర్వాన్ని విస్మరిస్తుంది. ఆ వల నుండి బయటపడటానికి కనీసం ప్రయత్నం కూడా చేయదు. పసిపిల్లల వచ్చిరాని ముద్దు పలుకులు నీటి మర్మరధ్వని లాంటివి. బంధుమిత్రులు తక్కిన చేపల్లాంటివారు. వారిలో ఏ ఒకరో ఇద్దరూ తప్పించుకుని పారిపోతారు. వారే ముక్తజీవులు. జనక మహారాజు లాంటి ఏ కొద్ది మందో సంసారులుగా మనగలుగుతూనే తమ తపశ్శక్తితో ఆధ్యాత్మిక జీవితం గడిపి విజయోపేతులు కాగలుగుతున్నారు. కాబట్టి ఆధ్యాత్మిక సాధనలు అవసరం. లేకుంటే సంసారంలో సదాచారంతో జీవించలేరు. మనిషిని బియ్యంతో పోల్చవచ్చు. బియ్యం తిరగల్లో వేసి తిప్పితే నలిగి పిండి పిండి అవుతాయి. కానీ పిడిని అంటుకున్న కొన్ని బియ్యపు గింజలు తప్పించుకుంటాయి. కాబట్టి మనుష్యులు పిడిని అంటే భగవంతుణ్ణి ఆశ్రయించాలి, భగవంతుణ్ణి స్మరించాలి. భగవన్నామస్మరణ ద్వారా ముక్తి లభిస్తుంది. లేకుంటే మృత్యురూపమైన తిరగల్లో పడి నలిగి నశించిపోవాల్సి ఉంటుంది.